అంటున్నారు. ఇక జనసంద్రంగా కొండగట్టు. నేడు హనుమాన్ జయంతి ఉత్సవాలు పురస్కరించుకొని కొండగట్టు క్షేత్రం జనసంద్రంగా మారింది. మాలధారుల జై హనుమాన్ నినాదాలతో గుట్ట మారుమోగుతుంది. బుధవారం హోమం, నవగ్రహ ఆరా ఆరాధన, సుందరకాండ పారాయణం, అభిషేకం నిర్వహించారు. మొత్తం మీద కొండగట్టులో ఉత్సవాలు మాత్రం కొనసాగుతున్నాయి. హనుమాన్ జయంతి హిందూ భక్తులందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. చాలా పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం హనుమాన్ మాల ధరించే భక్తులు ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో చాలా పెద్ద ఎత్తున ఉన్నారు. కానీ వాళ్ళకి సౌకర్యాలు మాత్రం కల్పించలేకపోతా ఉన్నారు. ఊర్లో చిన్న గుడి ఉంటే ఆ గుడిలోనే పడుకుంటున్నారు. కానీ గుడిని డెవలప్మెంట్ చేద్దాము, వీళ్ళకేమైనా చేద్దాము హనుమాన్ భక్తులకని ఏ ఒక్క లీడర్కు మాత్రం ముందుకు రావట్లేదు. మరి ఎటువంటి ఎటు పోతుందో అర్థం కాదు. కానీ హనుమాన్ భక్తులు ఏటా ఏటా విపరీతంగా పెరుగుతూ ఉన్నారు హనుమాన్ మాలాధారులు. వక్ అనేది చారిటీ మాత్రమే. వక్ విధానం అనేది ఇస్లాంలో ఒక కాన్సెప్ట్ అయినప్పటికీ అది కేవలం చారిటీ మాత్రమేనని, ఇస్లాంలో ముఖ్యమైన భాగం కాదని సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. సుప్రీంకోర్టుకు కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. అందువల్ల ఆ బోర్డులో ముస్లింయేతర ముస్లిమేతరులను సభ్యులుగా అనుమతించవచ్చని తెలిపింది. ప్రతి వక్ఫ్ బోర్డు కమిటీలో నాన్ ముస్లిమ్స్ కూడా ఉండబోతున్నారు. పాక్లో మంత్రి ఇంటికి నిప్పు. సింధు జలాలను పంజాబ్ ప్రావిన్స్కు మళ్లించే ప్రాజెక్టుకు వ్యతిరేకంగా పాక్లోని సింధ్ సింధు ప్రజలు హైవేపై రాస్తారోకోకు దిగారు. పోలీసుల పోలీసులు లాఠీచార్జ్ చేయడంతో ఇద్దరు రైతులు చనిపోయారు. దీంతో ఆగ్రహించిన నిరసనకారులు సింధు హోంమంత్రి జియా ఉల్ హసన్ నివాసాన్ని తగలబెట్టిందంట. ఇక చూడు, పాకిస్తాన్లో మన దగ్గర జరుగుతుంది ఎప్పుడన్నా, అంత దుర్మార్గులు ఉంటారు. యుద్ధం చేయలేక రాహుల్పై విమర్శల, ప్రధాని మోదీపై సీఎం రేవంత్ రెడ్డి ఫైర్. ట్రంప్ ఒత్తిడికి తలొగ్గి మోదీ కాల్పుల విరమణను ప్రకటించారు. మోదీ వెనుక ఉంటారన్న కిషన్ రెడ్డి ఇంట్లో పడుకున్నారంట. అందుగురించే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇందిరాగాంధీ యుద్ధం చేసింది. యుద్ధం చేసిన తర్వాత ఏమైందో చరిత్ర అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు మోదీ ట్రంప్కు భయపడి పాకిస్తాన్తో యుద్ధం ఆపేసినట్టు రేవంత్ రెడ్డి చెప్పుకొస్తున్నాడు. ఇక జోరుగా వానలు, రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు. పలు జిల్లాల్లో కల్లాలు, ధాన్యం కొనుగోలు సెంటర్లో తడిసిన వడ్లు మరో ఐదు రోజులు కురుస్తాయన్న వాతావరణ శాఖ. అన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ. బలమైన ఈదురుగాలులు వీస్తాయని హెచ్చరిక. జర అన్నదాతలను అయితే ఆదుకోండి రా నాయన, మీ దండం పెడతాం, మీ రాజకీయాలకు తలగే తలగేయ. అలర్ట్గా ఉండండి, వడ్లు తడవకుండా చర్యలు చేపట్టండి. సీఎం రేవంత్ రెడ్డి ధాన్యాన్ని ఎప్పటికప్పుడు మిల్లులకు తరలించండి. వర్షాల నేపథ్యంలో అధికారులకు ఆదేశాలు. ఒక్క ఎమ్మెల్యేనైనా నియోజకవర్గాలలో చస్తున్నారా?
వాడు గెలవడము నాన్ లోకల్ ఎమ్మెల్యేలే ఎక్కువ పాడాయిన్లు. వాడు గెలుచుడు ఆలస్యం, వచ్చి హైదరాబాద్లో వాడుడేనే. సుట్టం సూపుగా నియోజకవర్గానికి పోవాలి, మా ఎమ్మెల్యే వస్తున్నారని పెద్ద పెద్ద బ్యానర్లు కట్టాలి, డప్పు సాటింపులు వేయాలి, వాడు గంటలోపు మళ్ళీ వచ్చి హైదరాబాద్లో వాడాలి. ఇదా మిమ్మల్ని గెలిపించింది? ఇరవై నాలుగు గంటలు మా బాధలు చెప్పుకోవడానికి ఓ ఎమ్మెల్యే ఉంటాడని మిమ్మల్ని గెలిపిస్తారా నాయన? మీరు వచ్చి హైదరాబాద్లో వండుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇక అమెరికా రక్షణకు స్వర్ణ కవచం, golden dome missiles defence project ప్రకటించిన ప్రెసిడెంట్ ట్రంప్ స్పేస్లో సైతం మిజైల్స్, లేజర్ వెపన్స్ను మోహరించనున్నట్లు వెల్లడి. ప్రపంచంలో ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి మిజైల్ దూసుకొచ్చిన అడ్డుకునేలా ఏర్పాటు. ట్వంటీ ట్వంటీ నైన్ నాటికల్లా అందుబాటులోకి తేనున్నట్టు ప్రకటన. బో బో ఏమనుందా వాడిది తెలివి. ప్రధాని ముందుకు పోలవరం పంచాయతీ ముంపుపై మోదీకి వివరించనున్న రాష్ట్ర అధికారులు. ఈ నెల ఇరవై ఎనిమిదిన ప్రగతి మీటింగ్లో పోలవరం ప్రాజెక్టుపై చర్చ. ముంపు పరిహారం లాంటి విషయాలపై విషయాలపై నాలుగు రాష్ట్రాల వివరణ తీసుకోనున్న మోదీ. తొమ్మిది వందల యాభై నాలుగు ఎకరాల ముంపుపై తేల్చాలని ప్రధానికి నివేదించనున్న Telangana. Bhadrachalam town, Manuguru heavy water plant సహా ముంపుపై సర్వేకు విజ్ఞప్తి. ముంపు ప్రాంతాల్లో ప్రజాభిప్రాయ సేకరణ చేయించాలని కోరనున్న ఆఫీసర్లు. పోలవరం ముంపు పంచాయతీ ప్రధాని మోదీ వద్దే తేల్చుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ప్రధాని మోదీ వద్ద తేల్చుకుంటే ఏమవుతుంది? ఆంధ్రాకు లాభం జరుగుతుంది, మనకు నష్టం జరుగుతుంది, అంతే కదా. వాళ్ళ కూటమి ప్రభుత్వం ఉంది, మనమేమో అతి గతి లేదా మనకు. ఎన్నిసార్లు పోలవరం ప్రాజెక్టు అథారిటీ పెట్టినా సెంట్రల్ వాటర్ కమిషన్ ఆ దృష్టికి తీసుకెళ్లినా మన సమస్యలు మన సమస్యకు పరిష్కారం చూపి చూపించడం లేదు. జాయింట్ సర్వేకు ఏపీ వెనుకడుగు వేస్తుండడం, సిడబ్ల్యూసి కూడా ఏం చేయలేక పోతుండడంతో ప్రధాని మోదీ ముందు సమస్యలను వివరించేందుకు ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. ఈ నెల ఇరవై ఎనిమిదిన ఢిల్లీలోని ప్రధాని మోదీ అధ్యక్షతన ప్రగతి ప్రగతి మీటింగ్ నిర్వహించనున్నారు. ఇక్కడ బీజేపీలో ఎనిమిది మంది ఎంపీలు గెలిచింది కదా, ఈ పోలవరం సమస్యనైనా తీర్చలేరు మీరు బీజేపీ ఎంపీలు అందరూ. ఇక జిఎస్టీ స్కామ్ మూడు వేల కోట్ల పైనే, మొత్తం డెబ్బై ఐదుకు గాను నలభై ఐదు కంపెనీలను పరిశీలించగా బయటపడ్డ భాగోతం. మిగిలిన కంపెనీలో ఆడిట్ చేస్తే మరో ఐదు వందల కోట్లు ఉంటుందని అంచనా. వచ్చే నెలలో పూర్తిస్థాయి రిపోర్ట్ ఇచ్చేందుకు సిద్ధమైన హై లెవెల్ కమిటీ. అడ్డంగా బుక్ అయిన అడిషనల్ కమిషనర్ కాశీ విశ్వేశ్వరరావు, మాజీ సీఎస్ సోమేష్ పైన ఆధారాలు, గత ప్రభుత్వ పెద్దల హస్తం, ఫోరెన్సిక్ ఆడిట్ చేసి వాట్సాప్ ఆధారాలు ఇవ్వడంతో సిఐడికి జాప్యం. ఇంకో పెద్దోడు ఎంత తప్పు చేసినా కూడా వాడు మంచోడే అబ్బాయి, ఎందుకంటే మన దగ్గర పైసలు ఉంటాయిగా, పడేస్తా అంటాడు ఇట్లా. చిన్నోడు ఏమైనా తప్పు చేస్తే రాజ్యం మొత్తం కుట్రలు చేసి వాడిని ఆగం చేస్తూ ఉంటుంది.
రాష్ట్రంలో జరిగిన జీఎస్టీ కుంభకోణం ఊహించని ఊహించని దానికన్నా భారీగా ఉందని తాజా ఆడిట్లో తేలింది. డెబ్బై ఐదు బడా కంపెనీల్లో కేవలం నలభై ఐదు కంపెనీలు పరిశీలించగా మూడు వేల కోట్ల ఆ కోట్లపైనే అక్రమాలు బయటపడ్డాయి. కోట్లపైన అక్రమాలు ఎట్లా బయటపడతాయి? ఈ పొలిటికల్ లీడర్లు, ఈ అధికారులు కలిసి వీళ్ళ సొంత జేబుల్లో వేసుకుంటున్నారు. వెయ్యి రూపాయలు కట్టాల్సింది ఐదు వందల రూపాయలు మాకు ఇవ్వండి, మీరు వంద రూపాయలు కట్టండి అన్న సాత్రం తీసుకొచ్చింది వీళ్ళు. ఇక మూడు వేల కోట్లకు పైనే అక్రమాలు బయటపడ్డాయి. గతంలో ముప్పై కంపెనీల ఆడిట్లో పదిహేడు వందల యాభై ఏడు కోట్లు, మొత్తం డెబ్బై ఐదు కంపెనీల్లో రెండు వేల ఆరు వందల నలభై ఎనిమిది కోట్ల అక్రమాలు బయ జరిగినట్టు ప్రాథమికంగా అంచనా వేశారు. అయితే ఇప్పుడు తాజా లెక్కలతో ఈ మొత్తం మరింత పెరిగింది. ఈ కుంభకోణంలో గత ప్రభుత్వ పెద్దలు, ఉన్నతాధికారుల హస్తం ఉన్నట్టు ఆరోపణలు వెళ్ళు. ఒక డెబ్బై ఐదు కంపెనీలోనే రెండు వేల ఆరు వందల నలభై ఎనిమిది కోట్ల ఆమ్దాని ప్రభుత్వానికి వచ్చే ఆమ్దాని వీళ్ళ జేబుల్లోకి వేసుకున్నారు కదరా. ఇంకా ఎన్ని అక్రమాలు జరిగి ఉంటాయి? అందుంచే వీళ్ళందరూ ఏం చేస్తారంటే రాజకీయాలలో ఉండాలని కోరుకుంటారు ఇటువంటి అక్రమాలకే. ఇది వెలుగులో ఉన్న వార్తా కథనాలు అయితే ఒకసారి నమస్తే తెలంగాణ చూద్దాం. డిఫరెంట్గా రాసుకొచ్చింది. సోనియా రాహుల్ది ఆర్థిక నేరమే, నూట నలభై రెండు కోట్ల అనుచిత లబ్ధి పొందారంటున్నారు ఈడీ. ఇక కాళేశ్వరం ప్రపంచంలోనే ప్రతిష్టాత్మకం, పాలమూరు సిబిఐ దర్యాప్తు అక్కర్లేదు. ఇది దేశ అత్యున్నత న్యాయస్థానం మాట. కాళేశ్వరం అద్భుతం అన్నది సుప్రీంకోర్టు అంట. ఆ ప్రాజెక్టుతో తెలంగాణ సాగు ముఖ చిత్రం మారింది. పాలమూరులో అవినీతి లేదు, సిబిఐ దర్యాప్తు అక్కర్లేదు. Justice Satish Chandra Sharma, justice Nagarathna bench స్పష్టీకరణ. కాళేశ్వరంతో వేలాది ఎకరాల్లో పంటలు పండుతున్నాయి. విస్తృత ప్రజా ప్రయోజనాల కోసమే ప్రాజెక్టుల నిర్మాణం. వాటిపై అర్థం పర్థం లేని ఆరోపణలు అసమ అసమంజసం. ఏదో ఒక సాకుతో పిటిషన్లు దాఖలు చేయడం సరికాదు. పాలమూరుపై సిబిఐ దర్యాప్తునకు సుప్రీం నిరాకరణ. అక్కడ నిరాకరణే కానీ ఇక్కడ ఏమైంది? కాళేశ్వరం ఎందుకు కుంగిపోయింది? కాళేశ్వరాన్ని నీళ్లు లేకుండా ఎందుకు చేసింది అనేది అవసరమైతే ఉంటుంది. కాళేశ్వరం పైన ఇక మొత్తం వీళ్ళు చేసిన పాపాలు మళ్ళా నీట్గా రాసుకొచ్చింది. తెలంగాణ కన్నీటి పాట, ఏపీ కేంద్రం జలకాలాట. ఇక్కడ తెలంగాణను ముంచుతున్న ప్రధాని చంద్రబాబును కలిసి తెలంగాణను ముంచుతున్నట్టు ఇక్కడ పిక్చర్ వేసింది. ఇక కాంగ్రెస్ కమిషన్ల నుంచి దృష్టి మరల్చేందుకే కమిషన్ అంటున్నారు. అందుకే విచారణ నోటీసులు అంటూ సర్కారు డ్రామా. ఇప్పుడు మనం తప్పు చేయకపోతే విచారణ అయితేంది, నోటీసులు అయితేంది, ఏదైతేంది, మనం తప్పే చేయలేదే, బాధతో పోతే అయిపోతుంది కదా. ఎందుకు భయపడడం, ఎందుకు హడావుడి చేసుడు, ఎందుకు? మనం తప్పు చేయనప్పుడు బాజప్తా పోతే ఏముండదు కదా.
ధర్మమే గెలుస్తుంది. మరి ధర్మం గెలిస్తే ఎందుకు ఇవన్నీ? నంబాల కాల్చివేత, ఇరవై ఏడు మంది నక్సల్స్ ఎన్కౌంటర్ ఛత్తీస్గఢ్కి సంబంధించింది. కేసీఆర్ పాలనలో telangana కు వాల్యూ, తొమ్మిదేండ్లలో రెట్టింపు కంటే ఎక్కువ వృద్ధి. డెవలప్మెంట్ కాలేదని మేము కూడా చెప్పట్లేదు. వంద శాతం కేసీఆర్ హయాంలో వంద శాతం డెవలప్మెంట్ మాత్రం చేసిండ్రు telangana రాష్ట్రాన్ని. చాలా అంటే చాలా గ్రామాలు చాలా చాలా పైకి వచ్చినాయని చెప్పుకోవచ్చు. పెంకుటిల్లులని బిల్డింగ్స్ జరిగినాయి. చాలా పెద్ద ఎత్తున ఆ రోడ్లు రోడ్లు డెవలప్మెంట్ అయినాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అయింది. హైదరాబాద్ రూపురేఖలు కొండాపూర్, మాదాపూర్, సైబరాబాద్ సిటీ రూపురేఖలు మార్చి మార్చినాయి. డెవలప్మెంట్ కాలేదని ఎక్కడ చెప్పట్లేదు. రైతు బీమాకు సర్కారు దోకా, ఇన్సూరెన్స్ ప్రీమియం చెల్లించని ప్రభుత్వం ఇంకా వంద కోట్లకు పైగా బకాయిలు. రైతుల బీమాని ఇస్తలేడు. ఇరవై ఏడున ఆటో వాళ్ళ ఆకలి కేక, ధర్నా చౌక్లో భారీ సభకు సమాయత్తం. ఆటోలలో ఇరవై ఏడున ఆటో డ్రైవర్లు అందరూ ఆకలి కేక అని ధర్నా చౌక్లో చేస్తూ ఉన్నారంటే దీని వెనుక టీఆర్ఎస్ ఉంటుంది. గురుకులాల బాలికపై గురుకుల బాలికపై లైంగిక దాడి, కీలక లెక్చరర్పై ఫోక్సో కేసు. జగిత్యాల జిల్లాలో దారుణం. పలు చోట్ల జోరుగా వానలు, తడిసిన ధాన్యం, అన్నదాత ఆగం. రోజుల తరబడి కొనుగోలు కేంద్రాల్లోనే మగ్గుతున్న వడ్లు. రైతుకు శాపంగా మారిన రేవంత్ సర్కార్ నిర్లక్ష్యం. నూట ముప్పై లక్షల టన్నుల దిగుబడి, కొన్నది యాభై ఆరు లక్షల టన్నులే. ఆరుగాలం కష్టం నీళ్లపాలు, లబోదిబోం అంటున్న అన్నదాతలు. మంచిగానే ఉంది కథ. ఇది ఓవరాల్గా నమస్తే telangana లో ఉన్న వార్తా కథనాలు. దిశాలో ఏమిచ్చిందో చూద్దాం. నేడు వరంగల్ రైల్వే స్టేషన్ పునః ప్రారంభం. కరీంనగర్, బేగంపేట స్టేషన్లతో పాటే వర్చువల్గా ప్రారంభించనున్న ప్రధాని మోదీ. రాష్ట్రంలో నలభై రైల్వే స్టేషన్లలో రెండు వేల ఏడు వందల యాభై కోట్లతో పనులు. రాబోయే నలభై ఏళ్ల పాటు ప్రయాణికుల అవసరాలకు తీర్చేలా అభివృద్ధి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఇక్కడ రైల్వే స్టేషన్లు ఎట్లయిపోయినాయంటే ఇక ఇది మొత్తం చాలా అత్యాధునికమైన హంగులతో అభివృద్ధి చేస్తూ ఉన్నారు కేంద్రం. మరి నిజంగానే ఎయిర్పోర్ట్ తరహాలో అభివృద్ధి చేస్తూ ఉన్నారు. థియేటర్ల మూసివేత నిర్ణయం వాయిదా ప్రకటించిన ఎగ్జిబిటర్లు. మీరు మూసేస్తే ఏంది, వచ్చేది ఏముందిరా నాయన పేద ప్రజలకు. భద్రతా దళాల అద్భుత విజయం, ఇరవై ఏడు మంది మావోయిస్టులు మృతి. ఇక మావోయిస్టు పార్టీకి ఎదురు దెబ్బ, మాడ్ ఎన్కౌంటర్లో ప్రధాన కార్యదర్శి సంబల కేశవరావు ఆలియాస్ బసవరాజు మృతి. మృతుల్లో మరికొందరు అగ్రనేతలు. ఇక ఎన్ని నోటీసులు ఇచ్చినా ప్రభుత్వాన్ని వదలం వదలడు. రాష్ట్రంలో ప్రజాపాలన కాదు, కమిషన్ల పాలన. కాంగ్రెస్ బీజేపీ కలిసి డ్రామాలు, కాళేశ్వరం ప్రాజెక్టును విఫల ప్రయోగంగా చిత్రీకరించే ప్రయత్నం. ముమ్మాటికి న్యాయమే గెలుస్తుంది. వాస్తవంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ హయాంలో కాళేశ్వరం ప్రాజెక్టు ఉన్నప్పుడు భూగర్భ జలాలు నిండుకుండే.
భూగర్భ జలాలు గోదావరి పరివాహ ప్రాంతాల్లో జబర్దస్త్గా ఉన్నాయి. చిన్న బోరేస్తే బయటికి వచ్చేది, ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. కాళేశ్వరం సరస్వతి పుష్కరాలకు పోతే ఎన్ని నీళ్లు ఉన్నాయి, ఎన్ని సదుపాయాలు చేసిందో కాంగ్రెస్ ప్రభుత్వం మీకే అర్థమై ఉంటుంది. దంచుకొచ్చిన వాన మంచిర్యాల జిల్లా జిన్నారంలో తొమ్మిది పాయింట్ తొమ్మిది సెంటీమీటర్లు. నేడు రేపు భారీ వర్షాలు. అరేబియన్ సముద్రంపై ఉపరితల ఆవర్తన ద్రోణి. అప్రమత్తంగా ఉండాల్సిన వాతావరణ శాఖ. హైదరాబాద్తో పాటు జిల్లాలో వర్షాలు. ఇక ప్రధాని పాక్కు బుద్ధి చెప్పడంలో ప్రధాని వెనుకడుగు. ట్రంప్ చెబితే కేంద్రం కాల్పుల విరమణ అంటున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మేడిగడ్డ పురోగతిపై committee with in the state అధికారులతో ఏర్పాటు చేయండి, నీటిపారుదల శాఖకు ప్రభుత్వం సూచన. ఎన్డీఎస్ఏ రిపోర్టు ప్రకారమే తదుపరి కార్యాచరణ. జియో టెక్నికల్, జియో ఫిజికల్ ఇన్వెస్టిగేషన్ టెస్టుల టెస్టులు కంపల్సరీ. పరీక్షల కోసం సెంట్రల్ వాటర్ పవర్ రీసెర్చ్ స్టేషన్కు ప్రభుత్వం లేఖ. నేడు మేడిగడ్డను సందర్శించనున్న ఈఎన్సీ జనరల్. ఇక మేడిగడ్డ దగ్గరికి వచ్చింది, కుంగుబాటు ఎక్కడ జరిగింది ఏంది అన్నది, క్రాక్స్ ఏంది కథ కార్యక్రమం అనేది మొత్తం చూడబోతుంది. ఇక వక్ ఇస్లాంలో భాగం కాదు, అది కేవలం దాతృత్వం లాంటిది. ప్రభుత్వ భూమిపై ఎవరికి హక్కులు ఉండవు, సుప్రీంకోర్టుకు తెలిపిన కేంద్ర ప్రభుత్వం. జోక్యం చేసుకోలేం. పాలమూరు రంగారెడ్డిపై సిబిఐ విచారణకు సుప్రీం విముఖత. నాగం జనార్దన్ రెడ్డి పిటిషన్ కొట్టివేత. ప్రభా ప్రభాకర్ రావుకు ప్రొక్లెయిమ్ నోటీసులు, ఫోన్ ట్యాపింగ్ కేసులు జారీ చేసిన నాంపల్లి కోర్టు. జూన్ ఇరవై ఎనిమిది లోపు హాజరు కావాల్సిందే, లేకుండే లేకుంటే అఫెండర్గా ప్రకటించే ఛాన్స్. ఏం చేస్తారు? కోర్టులు ఏం చేయలేకపోతున్నాయి, రాజకీయ నాయకులు ఏం చేయ ఏం చేయలేకపోతున్నాయి. పోయి అమెరికాలో పడ్డాడు, ఆరాంసే ఉన్నాడు. ముగ్గురు విద్యార్థుల దుర్మరణం, డీసీఎంను వేగంగా ఢీకొట్టిన కారు. హయత్ నగర్ పిఎస్ పరిధిలో కుంట్రూరులో ఘటన. మంచిగా ఫామ్ హౌస్కి వెళ్ళి పోరగాళ్ళు తాగేళ్ళు గీగిళ్ళు ఏమో వేసిండ్లు, తెల్లారజామున ఓవర్ స్పీడ్గా వచ్చి లారీ గుద్దుకుంటే ముగ్గురు ముగ్గురు ఖతమైపోయారు. ఒక పిల్లాడు ఒక్కొక్క కొడుకే వాళ్ళకు, తల్లిదండ్రులకు అలా నానా నానా ఇబ్బందిగా ఉన్నారు వాళ్ళు పాపం. కర్ణాటకలో రోడ్డు ప్రమాదం, గద్వాల జిల్లాకు చెందిన నలుగురు మృతి. నోటీసులకు భయపడడు, కేసీఆర్ ఏం చేశారో ఆ మంత్రులకు తెలియదా? నాటి సీఎం చెప్పినట్లు కట్టామని ఇంజనీర్లు చెబుతున్నారు. ఇక మా నిర్ణయాలు ఏం చెబుతాం? కాళేశ్వరం కమిషన్ నోటీస్పై ఎంపీ ఈటల రియాక్షన్. వాస్తవమే కదా. సోనియా రాహుల్ రాహుల్కు నూట నలభై రెండు కోట్ల లబ్ధి, నేషనల్ హెరాల్డ్ ఆదాయాన్ని వారే ఉపయోగ వినియోగించుకున్నారు. ఈడీ సంచలన ఆరోపణలు, ఢిల్లీ స్పెషల్ కోర్టులో వాదనలు, తదుపరి విచారణ జూలై రెండుకు వాయిదా. మనం అనుకుంటాం నార్మల్గా ఈ రాజకీయ నాయకులు ఏంద్రా నాయన ఎన్ని కేసులు, ఇంత కేసులు, ఆ కేసులు, ఈ కేసులు అనుకుంటాం. కానీ ఈ కేసులు కామనే, కోర్టులు కామనే, జైలుకు కామనే, అన్నీ కామనే. దానికి తగ్గట్టే ఈ అవినీతి కూడా కామన్గా ఉంటుంది. రాజకీయ నాయకులకు హెవీగా అవినీతి చేస్తూ ఉంటారు. మరి మొత్తం మీద.